హాయ్ అండి, ఇదిగో మూడు టెంకాయలు అయితే కొట్టినాను పచ్చి కొబ్బరి. కొబ్బరి నూనె చేద్దామని చెప్పేసి అవైతే నీట్గా కట్ చేసుకొని ముక్కలుగా చేసుకున్నాను చూడండి. మూడు పచ్చి కొబ్బరిలు ఇవి. నేనైతే కొబ్బరి ఇట్లంతా కట్ చేస్తా అంటే మా ఆయన ఎందుకు అని అడుగుతూ ఉన్నారు. నేను ఆయిల్ అయితే చేస్తాను అని చెప్తా అంటే వద్దు చెడిపోతుంది, ఎందుకు వేస్ట్ చేస్తా ఊరికే కొబ్బరి, ఏదైనా స్వీట్ చేయి తింటారు, ఊరికనే రాదు నీకు వేస్ట్ చేస్తావు ఆయిల్ చేసేది రాదు అని చెప్తా ఉన్నారు. నేనైతే లేదు వస్తుందిలే నాకు, నేను చేసినే చేయాలా అని చెప్పేసి చేస్తూ ఉన్నాను. ఈసారి వేస్ట్ అయినా పర్వాలేదు కానీ ట్రై చేసే చూస్తాను నేను అని చెప్పేసి మా ఆయన మాట కాదని అయితే నేనైతే ఇట్లా చేస్తా ఉన్నాను చూడండి. ఇది మిక్సీకి వేసేసుకోనాల, కొద్దిగా నీళ్ళు వేసుకొని మిక్సీ వేసుకొనేసి ఒకటి కాటన్ బట్ట అయితే తీసుకున్నారు, దాంట్లోకి వేసి బాగా అంతా ఇట్లా పిండేసేయాల. పిండేస్తే అదంతా వచ్చేసింది చూసారు కదా, రసం అంతా దాంట్లో వెళ్ళిపోతుంది ఆయిల్, అదే ఆయిల్ వచ్చేది మనకి. ఇదైతే పొడి పక్కన వేసేసుకునాల. చూసారు కదా, ఇది కూడా అయిపోయింది అంతానా. ఇది పౌడర్ కూడా ఇంకొకసారి అయితే వేసేసుకుందాం మిక్సీకి. అంతా మిక్సీ పట్టిండేది ఇదంతా వడగట్టినాం కదా, అది ఇంకా ఒకసారి కూడా వేసేస్తాము. వేసి మిక్సీ పట్టేసుకుని అది కూడా వడగట్టేస్తాం. దాంట్లోనే ఇంకా కొద్దిగా అట్లా ఉంటే ఏమన్నా మనకి వస్తుంది. మూడు కొబ్బరికాయలు అయితే కొట్టినాను కదా, మూడు కొబ్బరికాయలది ఎంత వస్తుంది ఆయిల్ చూద్దాము, వస్తుందో లేదో నాకైతే భయమేస్తుంది. ఇంకా రాకపోతే గిన ఇంట్లో తిట్లు అని చెప్పేసి, కానీ దేవుడు ఉన్నాడని చెప్పేసి చేసేస్తా ఉన్నాను. ఇదైతే అంతా పిండేస్తున్నాను కదా, వచ్చేస్తుంది అంతా చూడండి. ఇదే మనకి ఆయిల్ అనేది వచ్చేది. నేనైతే ఎప్పుడు చేయలేదు, ఇప్పుడే ట్రై చేస్తా ఉండేది కొద్దిగా, కానీ చూద్దాం న్యాచురల్గా అయితే చేసుకుందాం అని చెప్పేసి. ఇదైతే ఒక రోజంతా నైట్ ఫ్రిడ్జ్లో పెట్టిన చూడ చూడండి, పైన ఉండేదంతా ఆయిల్ వచ్చేది, ఇది కిందంతా నీళ్ళు, అది నీళ్ళు అనేది కిందకు వచ్చేది, అది వేస్ట్ మనకు పనికిరాదు. పైన వచ్చింది గడ్డిలాగా వచ్చింటుంది, గడ్డి గడ్డి గడ్డే వచ్చింటుంది ఐస్ క్రీమ్ లాగా. అదైతే మనమైతే తీసుకొనాలో చూసారు కదా, బాండ్లీ తీసుకొనేసి ఆ బాండ్లీలకి దాంట్లో ఉండేది పైన అంతా గట్టిగా గడ్డ గడ్డ వచ్చేసింది, అదైతే తీసుకొనాల. నీళ్ళు కింద ఉంటాయి, ఆ నీళ్ళు అయితే వేసుకోకూడదు. చూస్తారు కదా, ఐస్ క్రీమ్ అయితే ఐస్ క్రీమ్ లాగా వచ్చేసింది. అదైతే తీసేసుకొని ఒక బాండీలో అయితే వేసుకోవాలి, నీట్గా తీసుకోవాలి, కరిగిపోతుంది లేదంటే. మెల్లగా తీసుకొనేసి అదంతా నీట్గా అంతా ఎత్తేసుకోనాలా. ఇదైతే నీట్గా రావాలా అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. నేను భయం భయంగా చేస్తాను ఇది ఆయిల్ అయితే వస్తుందో లేదో వస్తుందో లేదో అని ఎప్పుడూ ట్రై చేయలేదు నేను. న్యాచురల్గా అందరూ చేస్తుంటారు కదా, అంతా వీడియోలో పెడతా ఉంటారు, ఎట్లా వస్తుందో ఏమో అని చెప్పేసి నేను ట్రై చేద్దామని చెప్పేసి చేస్తా అంటే మా ఆయన వారే ముందునే భయం పెట్టేశారు, రాదు నీకు వేస్ట్ చేస్తావు కొబ్బరి అంతా అని చెప్పేసి ఆయన అనే తలకైనా నాకైతే భయమేస్తుంది, కానీ వస్తుందో లేదో చూద్దామని చెప్పేసి ఒకసారి ట్రై చేస్తాను కదా తెలిసేదని చెప్పేసి నేనైతే ఇది ట్రై చేస్తూ ఉన్నాను. చూడండి, ఇది స్టవ్ అంటించేసి బాండ్లు అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ఇదైతే ఇట్లంతా ఉడుకుతుంది బాగా, ఆయిల్ పైనకి వచ్చేకి ఇదంతా బాగా మిక్స్ చేస్తూ ఉండాలా. ఇది ఇట్లా కలేస్తూనే ఉండాలా, లేదంటే అంతా కింద అడగనంటుతుంది. ఇది మిక్స్ చేస్తూ ఉంటే అంతా ఉడుకుతూ ఉంటుంది. మనము నెయ్యి ఎట్లా చేస్తాం కదా, నెయ్యి చేస్తామో అట్లే సేమ్ అట్లే చూడండి. నేను ఆ కొబ్బరి నూనె చేసేది ఎట్లో కానీ ఇదంతా గలీజ్ అయిపోతుంది, ఎగిరిపోతుంది అంతా చూడండి, అంతా ఎగిరొచ్చేస్తుంది. ఆయిల్ అయితే వచ్చేస్తుంది. నాకైతే కొద్దిగా అట్లా ధైర్యం అయితే వచ్చేస్తుంది. ఆయిల్ పైన అంతా తేలుతుంది. ఇంట్లో మగవాళ్ళు ఏదైనా చెడిపోతే తిడతారు కదా, అందుకోసమే భయం అనేది అవుతూ ఉంటుంది. బాగా రాలేదంటే, బాగా వస్తేనేమో బాగుంది అనేస్తారు, బాగా రాలేదంటే ఊరికే వేస్ట్ చేసేస్తుంది, రాదు పాడు అని చెప్పేసి తిట్టేస్తూ ఉంటారు. అందుకోసమే రావాలా అని చెప్పేసి నేనైతే బాగా ధైర్యంగా ఇట్లయితే ముందుకే పోయినాను. చూడండి, ఇది ఆయిల్ అంతా వచ్చేస్తుంది అప్పుడేను. ఇది ఇంకా బాగా అంతా మాడలా, అది వైట్ వైట్గా ఉంది కదా, అదంతా మాడితే మనకు ఆయిల్ అనేది బాగా వచ్చేస్తుంది. చూడండి, ఇది ఆయిల్ అయితే వచ్చేస్తుంది. నాకు ఫుల్ ధైర్యం అయితే వచ్చేసింది, మా ఆయన నాకేమనరు అని చెప్పేసి. చూడండి, ఇది అప్పుడప్పుడు నేను ప్లేట్ అయితే ఇట్లా అడ్డం పెట్టేస్తాను ఉంటాను, లేదంటే స్టవ్ అంతా స్టాండింగ్ అంతా గలీజ్ అయితే అయిపోతుంది. ఇది ఉడికేసింది కదా, ఇప్పుడైతే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి ఇది కొంచెం ఆరబెట్టుకోనల్లా. ఆరబెట్టిన తర్వాత మనమైతే దీన్ని జాలరీ తీసుకొనేసి వడగట్టేసేయాల. ఫస్ట్ టైం అయితే నేను కొబ్బరి నూనె అయితే చేస్తున్నాను, ఇంకెప్పుడైనా కూడా చేస్తాను, ధైర్యం అయితే వచ్చేసింది నాకు. చూసారు కదా, ఇదైతే మనము స్టీల్ దాంట్లోకి ఇట్లా వడగట్టుకునల్లా, ప్లాస్టిక్ దాంట్లోకి గాజు దాంట్లోకి అయితే వేడి నూనె ఇట్లా పోసేసుకోకూడదు, చిట్లు పోతుంది. ఇది వడగట్టేస్తాను నేను. వడగట్టేసి ఒక బాటిల్లోకి ఆరిన తర్వాత బాటిల్లోకి అనేది వేసుకోనల్లా. చూడండి, ఇట్లయితే వడగట్టేసేయాల. తొందరగా మనం ఇట్లా వడగట్టేస్తే, లేదంటే దాంట్లోనే అంతా ఇమిరిపోతుంది ఇది ఆయిల్. ఇది తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కులోనే అంతా నిలిచిపోతుంది. చూసారు కదా, నెయ్యి ఎట్లో అట్లా సేమ్ అట్లే. ఇప్పుడైతే నాకు బాగా ధైర్యం వచ్చేసి మంచి స్మెల్ అనేది వచ్చేస్తుంది. న్యాచురల్గా అయితే తయారు చేసుకున్నాను నేను. ఇది ఇంకెప్పుడు కూడా నేను ఇట్లా చేసేసుకుంటా అంటాను, ఏం భయం లేదు. వచ్చేసింది. బాటిల్లో ఆరిపోయింది కదా ఆయిల్, బాటిల్లోకి అయితే చూడండి ఒక నూరు గ్రాములు అట్లా వచ్చింది, నూరు నూట యాభై గ్రాములు అట్లా వచ్చేసింది మూడు కొబ్బరికాయలకి. మీరు కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.